తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు సందడి. ఎలక్షన్ నియమావళి కోడ్ వచ్చిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు సందడి. టపాకాయలు పేల్చి సందడి చేసిన కార్యకర్తలు, నాయకులు. ఈ దుర్మార్గ వైసీపీ ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాల నుండి అధికారుల్ని, పోలీస్ డిపార్ట్మెంట్ని అడ్డం పెట్టుకొని అన్యాయంగా కార్యకర్తల మీద, నాయకుల మీద కేసులు పెట్టి వేధించిందని, ఈ ఈ రోజుతోటి నరకాసుర వధలాగా భావించి ఈ టపాకాయలు పేల్చుకుంటున్నామని, ఈ రోజు నుండి ఈ దుర్మార్గపు వైసీపీ ప్రభుత్వం పోయిందని, ప్రజలు కానీ ఎవరైనా సరే ఎవరికి భయపడాల్సిన పని లేదని, అధికారులు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఏవైనా ఇబ్బందులు పెడితే ఎలక్షన్ కమిషనర్ దృష్టికి తీసుకొని పోయి ఉద్యోగాలు పోయేటట్టు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, వీర మహిళలు పాల్గొన్నారు.
ఇప్పుడు రాండ్రా మగోడు, ఇప్పుడు రాండ్రా అంటది. రాండ్రా ఇప్పుడు రాండి మగోడు నా కొడకల్లారా. ఎవడు రాడు? ఎవడు నా కొడక? అయిపోయింది అప్పుడే. ఆ డబ్బులు లేవు, రేపు చూద్దాము.
మమ్మల్ని కూడా చేయాలి.
ఇప్పుడు రాండ్రా మగోడు, ఇప్పుడు రాండ్రా అంటది. రాండ్రా ఇప్పుడు రాండి మగోడు నా కొడకల్లారా. ఎవడు రాడు? ఎవడు నా కొడక? అయిపోయింది అప్పుడే. ఆ డబ్బులు లేవు, రేపు చూద్దాము.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి
ఐక్య పోవాలి, ఐక్య పోవాలి, ఐక్య పోవాలి. తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమి, బీజేపీ జనసేన తెలుగుదేశం కూటమి. టీడీపీ, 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 వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, టీడీపీ.
రమేష్.
అంతా ఉండండి.
రే ఉండరా.
వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి బీజేపీ పార్టీ, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, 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 వర్ధిల్లాలి జనసేన బీజేపీ తెలుగుదేశం.
వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జనసేన తెలుగుదేశం పార్టీ ఐక్యత, వర్ధిల్లాలి జనసేన తెలుగుదేశం పార్టీ ఐక్యత, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ జనార్దన్ గారి నాయకత్వం. సైకో పోవాలి, సైకో పోవాలి.
ఐక్య వేదిక, ఐక్య వేదిక.
కానీ కానీ కానీ
సైకో పోవాలి, పోవాలి, సైకో పోవాలి. తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమి, బీజేపీ జనసేన తెలుగుదేశం కూటమి.
ఈరోజు ఈ ఎలక్షన్ కమిషన్ పుణ్యమా అంట. ఈ రోజుతోటి ఈ ఐదేళ్ల పాటు ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన దరిద్రం పోతుంది. అంటే ఇప్పుడు దాకా ప్రజలు ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో వాళ్ళ వాక్ స్వతంత్రాన్ని కోల్పోయారు, వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛను కోల్పోయారు. ఏదైనా మాట్లాడాలంటే భయం. ఎందుకంటే అధికారులను అడ్డం పెట్టుకొని, పోలీసు యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల్ని నానా రకాలుగా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఈ రోజున ఏదైతే ఎలక్షన్ కమిషన్ వారు ప్రకటించిన ఎలక్షన్ కమిషన్ నోటీస్ తోటి ఎలక్షన్ కమిషన్ నోటీస్ తోటి ప్రజలకి వాళ్ళ భావ వ్యక్తీకరణ స్వేచ్ఛకి ఈ రోజున మోక్ష మోక్షం లభించింది. మేము మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం, ఇప్పుడు దాకా ఈ ఐదేళ్ల కాలంలో ఈ వైఎస్ఆర్సీపీ మాటలు విని, ఈ వైఎస్ఆర్సీపీ నాయకుల మాటలు విని తెలుగుదేశం జనసేన కార్యకర్తల మీద, ప్రజా సంఘాల మీద వాళ్ళు వచ్చి బయటకు వచ్చి వాళ్ళ భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ హరిస్తూ వాళ్ళు మాట్లాడే ఏదైనా మాట్లాడాల్సి వస్తే ప్రభుత్వం గురించి వాళ్ళ మీద ఎన్ని కేసులు పెట్టారు. తెలుగుదేశం జనసేన కార్యకర్తల మీద ఎన్నో రకాల కేసులు, మహిళల మీద కూడా త్రీ not seven కేసులు, ఇట్లా కేసులు పెట్టి ఎన్నో విధాలకు ఇబ్బంది పెట్టారు. ఈ రోజుతోటి మేము ఈ పోలీస్ వారికి ఒకటే విన్నవిస్తా ఉన్నాం. ఈ పోలీస్ శాఖలో తొంభై మంది మంచి తొంభై శాతం మంచి వాళ్ళు ఉంటే ఒక పది శాతం మంది మాత్రం ఈ జగన్మోహన్ రెడ్డికి, లోకల్ ఉండే ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డికి అడుగులకు మడుగులు ఎత్తు వాళ్ళకి సేవలు చేస్తా ఉన్నారు. ఇప్పుడు చెప్తా ఉన్నాం మీకు, ఎవరైతే ఈ అధికారులు ఉన్నారో ఇప్పుడు నుంచి మీ చేతిలో ఏం లేదు, ఉన్నదల్లా ఎలక్షన్ కమిషన్ చేతిలోనే. మీరు ఏ విధంగా ఇబ్బంది పెట్టాలన్నా మేము ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్తాం. ఎలక్షన్ కమిషన్ వారే మీ ఉద్యోగాలు తీసే పరిస్థితి వస్తుందని చెప్పని చెప్తా ఉంటూ ఇంకొకటి జరుగుతూ ఉంది. ఈ రోజున ఒంగోలు నగరంలో తెలుగుదేశం పార్టీలో చేరడానికి ఎవరన్నా తెలుగు ఇతర వైసీపీ నుంచి కార్యకర్తలు వస్తుంటే వాళ్ళని బెదిరించడానికి పోలీసులు మఫ్టీలో తిరుగుతూ ఈ జగన్మోహన్ రెడ్డికి కాలు నాకే పోలీసు వ్యవస్థ కొంతమంది తయారు పోలీసులు ఇక్కడ వాళ్ళు వెళ్ళి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల కన్నా క్రూరంగా ఈ వైసీపీలో కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో చేరే వాళ్ళని, తెలుగుదేశం పార్టీలో చేరిన వాళ్ళని కూడా రకరకాలుగా బెదిరిస్తూ వాళ్ళ మీద గంజాయి కేసు పెడతాం, మీ మీద ఇంకో కేసు పెడతాం, అట్లా బెదిరిస్తా ఉన్నారు. ఈ రోజుతోటి మీ అందరి యాక్షన్ ఫుల్ స్టాప్ పడింది. ఎలక్షన్ కమిషన్ వారు మీరు ఏం చేసినా ఈ రోజున మేము మా కాడ ఎవరైతే ఈ మధ్యకాలంలో ఈ పోలీసు వారు మఫ్టీలో వచ్చి మీ వైఎస్ఆర్సీపీ పార్టీ తెలుగుదేశం పార్టీలో చేరిన కార్యకర్తలు బెదిరించారో వాళ్ళ కాల్ డేటా కానీ వాళ్ళు మాట్లాడిన మాటలు కానీ మా కాడ పూర్తిగా డీటెయిల్స్తో ఉన్నాయి. రేపు మేము ఈ ఎప్పుడు వస్తుందో ఎలక్షన్ కమిషన్ డేట్ అనుకున్నాం, వచ్చింది. రేపు మీ మీద ఎలక్షన్ కమిషన్కి మేము కంప్లైంట్ ఇస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం.
రోజు ఎన్నికల కోడ్ ప్రకటించడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు స్వేచ్ఛా వాయువులు పీల్చుకునేటటువంటి తరుణం ఆసన్నమైంది. ఇన్ని రోజులుగా చరిత్ర పుటల్లో చూసాం అరాచక పాలన ఎలా ఉంటుందో, చరిత్ర పుటల్లో చూసాం నిరంకుశ ప్రభుత్వాలు ఏ రకంగా ప్రవర్తిస్తాయో, ఆ రకమైనటువంటి నిరంకుశ ప్రభుత్వం అరాచక పాలనను అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు చరమగీతం పాడటానికి ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి ఈ ఉత్తర్వుల ప్రకారం ఈరోజు ప్రజలు స్వేచ్ఛా వాయువులు పీల్చుకొని జగన్ మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం అంతు చుట్టానికి ఈ ప్రజలు ఈ రోజు నుంచే సన్నద్ధమవుతారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున, జనసేన పార్టీ తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఏ వాలంటీర్ మీ ఇంటికి వచ్చి బెదిరించడానికి ప్రయత్నం చేసినా చెప్పు తీసుకొని కొట్టండి. ఈ రోజు వరకు మీరు వాలంటీర్ల చేతిలో కూడా చాలా మంది బందీలుగా ఉన్నారు. ఈ రోజు వాలంటీర్ అనేవాడు మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని కానీ బెదిరించాలని ప్రయత్నం చేస్తే వాడిని చెప్పు తీసుకొని కొట్టండి. ఏ వైసీపీ నాయకుడైనా మీకు ఫోన్ చేసినా మీ ఇంటికి వచ్చి మీకు అది వచ్చింది ఇది వచ్చిందని చెప్పినా ఎవడు అప్పు సొమ్ము పంచారా ఇప్పటి వరకు మీరు మా మట్టిన పనులతోటి మా సొమ్ము మాకు ఇచ్చారని చెప్పి ఎదురు ప్రశ్నించండి. ఎవడైనా వైసీపీ ఎమ్మెల్యే ఎంపీ కానీ మీకు అది చేసే ఇది చేసామంటే నీ ఇంట్లో నీ తాత ముత్తాతల సొమ్ము ఏమైనా మాకు పంచామంటారా అని చెప్పి అడిగేటువంటి తరుణం ఈరోజు ఆసనమైంది. మీరు ఈ నిర్బంధం నుంచి బయటపడ్డారు. ఈరోజు తీవ్ర నిర్బంధంలో ఉన్నారు ఇప్పటి వరకు. ఈ రోజు నుంచి స్వేచ్ఛా వాయువులు పీల్చుకోండి. రాబోయేది తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం. రాబోయే ప్రభుత్వంలో ఇంతవరకు మీరు ఎంత స్వేచ్ఛాయుతంగా జీవించారో, సుపరిపాలన అందించారో చంద్రబాబు గారు, అటువంటి పరిపాలన కోసం మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీతో కలిసి రావాలని చిత్తు చిత్తుగా ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించి రాబోయే రోజున ప్రజా ప్రభుత్వం మీ ద్వారా ఏర్పడాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ తరఫున, జనసేన పార్టీ తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున కోరుకుంటూ మీ సహకారాన్ని కోరుకుంటున్నాం.
ఈరోజు ఎన్నికల కమిషన్ ఎలక్షన్ కోడ్ అనేది విడుదల చేయడం జరిగింది. ఇన్ని రోజులు ఈ జగన్మోహన్ రెడ్డి అధికారులను అడ్డం పెట్టుకొని ఏదన్నా ప్రశ్నించినా కేసులు పెట్టి దళితుల మీద దాడులు, మహిళల మీద దాడులు చేస్తూ అణగదొక్కటం జరిగింది. ఒక్కరికి వాక్ స్వాతంత్రం లేకుండా పోయింది. ఈ రోజుతో ఈ జగన్మోహన్ రెడ్డి పాలనకు అంతం అనేది ఏర్ప పడిపోయింది. ఇంకా రాబోయేది Janasena party, Telugu Desam party, Janasena party, B J P party ఆధ్వర్యంలో రాబోయేది సంకీర్ణ ప్రభుత్వం. ప్రజాపాలనకు నాంది పలకటానికి ఇరు మూడు పార్టీలు సిద్ధమయ్యి అనుభవజ్ఞుడు అయిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సారథ్యం, ఇలా బీజేపీ వారి సహకారంతో ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని ప్రజలకు విన్నవిస్తున్నారు. అది ప్రజలు నమ్ముతున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఎన్ని జిమ్మిక్కులు చేసినా, వాలంటీర్లు పంపించినా, ఎన్ని మాయలు చేసినా ఈ వాళ్ళకు ఓటేసేదానికి ప్రజలు అనేది సిద్ధంగా లేరు. అత్యధిక మెజార్టీతో రాబోయేది ఉమ్మడి ప్రభుత్వం. ఇంక ఇప్పుడు కూడా వైసీపీ నాయకులు ఏదన్నా మాట్లాడితే దాడులు చేయడానికి దాడులు చేస్తున్నారు, మాటలు మాట్లాడుతున్నారు. ఇప్పుడైనా సిగ్గు ఇప్పుడైనా సిగ్గు తెచ్చుకోండి. ఇంకా మీ ఆటలు సాగవు. రానున్న రోజుల్లో జాగ్రత్తగా ఉండండి. మీరు చేసినవన్నీ ఎవరే మర్చి వడ్డీకి వడ్డీకి తీర్చే రోజులు దగ్గరలో ఉన్నాయి. వర్ధిల్లాలి జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఐక్యత. రాబోయేది ప్రజాప్రభుత్వం. ఇంకా ప్రజాపాలనకు ఆరంభం అయిందని మీడియా పరంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు ఎలక్షన్ కమిషన్ ప్రకటనతోటి ఆంధ్రప్రదేశ్ కి స్వేచ్ఛావాయువు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి పరిపాలన నుంచి ప్రజలు విముక్తులయ్యారు. ఈ ఐదేళ్లు ప్రజల్ని ఎన్నో ఇబ్బందులు పెట్టి, అధిక ధరలు పెంచి, అధిక పన్నులతోటి, చెత్త పన్నులతోటి ఎన్నో ఇబ్బందులు పెట్టాడు. ఇక నుంచి ప్రజలు ఎంతో స్వతంత్రంగా పోరాడతారు. అలాగే జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళు యుద్ధంలో సైనికుల్లాగా తయారయ్యి ఈ యాభై మూడు రోజుల మా ప్రయాణంలో ఖచ్చితంగా ఎవరైతే ఉమ్మడి అభ్యర్థులు ఉంటారో వాళ్ళందరి గెలుపు దిశగా మా అడుగులు పడతాయి. ఈ రెండు ఈ ఎలక్షన్ లోనే కాదు, ఇక జీవితంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది లేకుండా భూస్థాపితం చేస్తామని ఈ రోజుతో మేము ఘంటాపదంగా చెప్తూ ఈ సవాల్ విసురుతున్నాం వైసీపీ పార్టీకి. ఇంకా మీ పార్టీ అన్నది లేకుండా, నామరూపాలు లేకుండా చేస్తామని జనసేన తరపున హెచ్చరిస్తున్నాం.
ఎన్నికల కోడ్ రావడంతో గత ఐదు సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్న ప్రజలందరికీ కూడా స్వేచ్ఛ వచ్చింది. ఎందుకంటే ఈ రోజున తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పొత్తుతోటి రేపు రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున ఎన్నికల్లో అందరూ కూడా మీ మీ ఇబ్బందులన్నీ వదిలేసుకొని, ఎందుకంటే ఇది ఇన్నాళ్ళు నిర్బంధించబడ్డారు, ఒక రాక్షసుడి పాలనలో ఉన్నాము, రామరాజ్యం చేసుకుందాం, దయచేసి ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాం. ఇంకా ఏంటంటే రేపు రాబోయేది చంద్రబాబు నాయుడు గారి ఆ ప్రభుత్వం. ఆ ప్రభుత్వంలో మనం అందరం కూడా అన్ని చేసుకోవచ్చు, పథకాలన్నీ కూడా ఉంటాయి. ఇన్నాళ్ళు ఇబ్బందులన్నీ తొలగిపోయాయి కాబట్టి రేపు పదమూడున మే పదమూడున అందరూ కూడా ఈ ఉమ్మడి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారిని ఉమ్మడి అభ్యర్థిగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా గెలిపిస్తారని చెప్పేసి ప్రతి ఒక్కరిని పేరు పేరున వేడుకుంటున్నాం.
ఈరోజు చాలా శుభపరిణామం. ఆంధ్రప్రదేశ్ ప్రజలు
కోడి పడిన సందర్భంగా స్వేచ్ఛావాయువు పీల్చుకుంటున్నారు. ఈ శాడిస్టు ముఖ్యమంత్రి ఎప్పుడు పోతారా అని ఎదురు చూస్తా ఉన్నారు. ఈ రోజు దానికి ఆరంభం ప్రారంభమైంది. ఇదే దృష్టితోటి మేము ప్రజలను ఒకటే కోరుకుంటున్నాం, మీ మనోభావాలను లోపల పెట్టుకొని బిక్కు బిక్కుమంటూ ఈ రోజు బతుకుతా ఉన్నారు. అన్ని వ్యవస్థలు నిర్వీర్యం చేసినటువంటి ఈ ముఖ్యమంత్రిని తరిమి కొట్టాలని Telugu Desam party, Janasena party, B J P party ఐక్యతతోటి మన రాష్ట్రాన్ని, మన నియోజకవర్గాన్ని, మన ఊరిని మనం బాగుపరుచుకుందాం. సైకిల్ గుర్తుకే ఓటేస్తాం. ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి దామచర్ల జనార్దన్ని గెలిపించుకుందాం.